కెవి రెడ్డిగా జనం మదిలో నిలిచిన కదిరి వెంకటరెడ్డి తెలుగు సినిమాకు వెలుగులు అద్దిన వారిలో మేటి అనిపించుకున్నారు. దర్శకునిగా, నిర్మాతగా కెవి రెడ్డి తనదైన బాణి పలికించారు. ఆయన తెరకెక్కించిన చిత్రాలతో తెలుగు సినిమా పలు రికార్డులు నమోదు చేసుకుంది. ఈనాటికి కెవి రెడ్డి బాణిని అధ్యయనం చేస్తూ దర్శకత్వ శాఖలో అడుగుపెట్టేవారు ఎందరో ఉన్నారు. కెవి రెడ్డి గురించి సింగీతం శ్రీనివాసరావు గారి రచన ఇది. కెవి రెడ్డి దర్శకత్వ ప్రతిభ గురించి ఎంత చెప్పినా చర్విత చర్వణమే అవుతుంది. ఆయన దగ్గర శిష్యరికం చేసి ఆయనకు సన్నిహితంగా మసలిన నేను కెవి రెడ్డిని ఒక మహాదర్శకునిగా కాకుండా ఒక మహాదర్శకుడి వెనుక గల ఆయన విశిష్ట వ్యక్తిత్వాన్ని పరిచయం చేయదలుచుకున్నాను. అంటే ప్రపంచానికి తెలిసిన కెవి రెడ్డిని కాకుండా జగమెరుగని కెవి రెడ్డి గురించి చెప్పదలుచుకున్నాను. కెవి రెడ్డి దర్శకత్వ ప్రతిభ ఎంత గొప్పదో చెప్పనవసరం లేదు. కానీ కెవి రెడ్డిని గొప్ప దర్శకునిగా నిలబెట్టిన ఆయన లక్షణాల గురించి చాలామందికి తెలియదు. కెవి రెడ్డి గురించిన విశేషాలు చాలా ఆసక్తి కలిగిస్తాయి. అసలు ఆయన పుట్టుకే ఓ విశేషం. సాధారణంగా ఏ తల్లి అయినా నవమాసాలు మోసి బిడ్డను కంటుంది. అయితే కెవి రెడ్డి తల్లిగారు గర్భవతి అయిన మూడేళ్లకు గాని బిడ్డను ప్రసవించలేదు. చాలామందికి తెలియని నిజం ఇది. చెప్పినా నమ్మలేరు కూడా. రెడ్డిగారే స్వయంగా నాకు ఈ విషయం చెప్పారు. ఆయన తన తల్లి గర్భంలో మూడేళ్లు ఉండి భూమి మీదకు వచ్చారు. అందుకేనేమో మీరు కూడా ఒక్కో సినిమా మూడేళ్ల పాటు తీస్తారు అని నేను ఎప్పుడైనా అంటే నవ్వేసేవారు ఆయన. కెవి రెడ్డి చిన్నప్పుడు బాగా అల్లరి చేసేవారు. అది ఎవరిని ఇబ్బంది పెట్టే అల్లరి కాదు, కానీ దుందుడుకుగా ఉండేవారు. పాముల్ని, పీతల్ని పట్టుకోవడం, వాటి కోసం పుట్టల్లో చేతులు పెట్టి వెతకటం చేసేవారు. ధైర్యం, సాహసం, ఏదో తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఆయనకు చిన్నతనం నుంచే అబ్బినట్లుంది. కెవి రెడ్డి చాలా సంప్రదాయ కుటుంబంలో పెరిగారు. వాళ్ళ అమ్మగారికి తిరుపతి శ్రీ వెంకటేశ్వరునిపై అమితమైన భక్తి.
కెవి రెడ్డికి సంబంధించి ఏ చిన్న విషయం జరగాలన్నా ఆవిడ తిరుపతి దేవుడికి మొక్కుకునేదట. ఆ పని జరిగితే వెంటనే కాలినడకన కొండకు వెళ్ళి తలనీలాలు సమర్పించుకునేదట. అలా కెవి రెడ్డి బాల్యంలో ఎన్నిసార్లు గుండు చేయించుకున్నారో లెక్కే లేదు. భక్తి ప్రపత్తులకు తోడు ఆయనకు చిన్నతనం నుంచి తెలుగులో సాహిత్యాభిరుచి ఎక్కువ. బహుశా కెవి రెడ్డి తొలి చిత్రాలు వేమన, పోతన తీయాలన్న సంకల్పం ఆయనకు అప్పటి నుంచే ఉండేదని నేను అనుకుంటాను. స్కూలు విద్యార్థి దశ నుంచి ఆయనకు అంత ఇంట్రెస్ట్ ఉంటే తప్ప ఆ చిత్రాలను అంత బాగా తీసి ఉండేవారు కాదేమో. తరువాత ఆయన మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో చేరారు. అక్కడ ఆయన ఫిజిక్స్ ఆనర్స్ చేశారు. అప్పట్లో హెచ్సి వారెన్ అనే ఆయన ప్రొఫెసర్గా ఉండేవారని చెప్పడం నాకు గుర్తు. అప్పుడు తెలుగులో ఆయన యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సాధించారు. నేను ప్రెసిడెన్సీ కాలేజీలోనే చదివాను. నాది బీఎస్సీ ఆనర్సే. కెవి రెడ్డి గారితో నాకు సాన్నిహిత్యం పెరగడానికి ఇది ఒక కారణం కావచ్చు. మేము కలిసినప్పుడు ఆయన కాలేజీ గురించి అడిగేవారు. ప్రెసిడెన్సీ కాలేజీలో కారిడార్స్ గురించి, అక్కడి ఒక శిలా విగ్రహం గురించి వాకబు చేసేవారు. కాలేజీ వదిలేసినా అప్పుడప్పుడు నేను ఆ కారిడార్స్లో కాసేపు తిరిగి వెళ్ళేవాడిని. ఒకసారి కెవి రెడ్డి యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్లో ఒక బోర్డుపై గోల్డ్ మెడల్ సాధించినట్లుగా తన పేరు ఉంటుందని చూసి రమ్మని చెప్పారు. తెలుగు డిపార్ట్మెంట్లో బోర్డుపై ప్రతి సంవత్సరం తెలుగులో ఫస్ట్ వచ్చిన వారి పేర్లున్నాయి. అందులో కె వెంకటరెడ్డి అని ఉండటాన్ని చూశాను. మర్నాడు సాయంత్రం ఆయనను కలిసినప్పుడు చెప్పాను, సార్, నిన్న కాలేజీ బోర్డు మీద మీ పేరు చూశాను అని చెప్పేసరికి అంతవరకు కథలు, సినిమాలు, స్క్రిప్టు అంటూ ఏవో డిస్కషన్స్లో ఉన్న ఆయన కళ్ళు ఒక్కసారిగా కాంతివంతమయ్యాయి. ముఖంలో ఏదో వెలుగు. వెంటనే ఆయన అన్ని విషయాలు పక్కన పెట్టేసి, కాలేజీ ఎలా ఉంది, ఆ విగ్రహం అలాగే ఉందా, ఫిజిక్స్ ల్యాబ్ ఏమైనా మారిందా అంటూ అన్నీ అడిగి తెలుసుకున్నారు. ఇలా కాలేజీ గురించి డిస్కషన్స్ మా మధ్య ఎక్కువగా జరిగేవి. చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పేవారు. లక్ష్మీనారాయణ గారు అనే తెలుగు ప్రొఫెసర్ ఉండేవారట. కెవి రెడ్డి గారు ఆయన స్నేహితులు. తెలుగులో మంచి విద్యార్థులు కాబట్టి ప్రొఫెసర్కు బాగా ఫేవరెట్ స్టూడెంట్స్. లక్ష్మీనారాయణ ఆయన భార్య మద్రాసులో అప్పట్లో ఒక సందులో చిన్న ఇంట్లో అద్దెకు ఉండేవారు.
ఒకరోజు ప్రొఫెసర్ గారికి జ్వరం వచ్చిందట. స్టూడెంట్స్ వెళ్ళి ఆయనను పలకరించారట. ప్రొఫెసర్ గారి భార్య ఆయన కోసం గంజి వార్చి ఏదో కషాయం తయారు చేస్తోందట. కెవి రెడ్డి మరో ఇద్దరు స్నేహితులు కలిసి బయటకు వచ్చి తమ ప్రొఫెసర్ గారిని డాక్టర్కి చూపిస్తే బాగుంటుందని అనుకున్నారు. అయితే వారికెవరికీ డాక్టర్ తెలియదు. కానీ వాళ్ళు విన్నది మాత్రం డాక్టర్ రంగాచారి పేరు గురించే. డాక్టర్ రంగాచారి అప్పుడు దేశంలో పెద్ద పేరున్న డాక్టర్. ఇప్పుడు మద్రాస్ జనరల్ హాస్పిటల్లో డాక్టర్ రంగాచారి విగ్రహం ఉంది. అంత సుప్రసిద్ధులు ఆయన. అప్పట్లో రోల్స్ రాయిస్ కారు ఉన్న ఒకే ఒక డాక్టర్ రంగాచారి. ఆయన కనుక మద్రాసులో కారులో వెళ్తుంటే ప్రజలు ఆయన మీద గౌరవంతో తప్పుకొని దారి ఇచ్చేవారంటారు. కెవి రెడ్డి ఆయన స్నేహితులకు డాక్టర్ రంగాచారి పేరు తెలిసే తప్ప ఆయన ఎంత గొప్పవారో తెలియదు. డాక్టర్ కావాలి అనుకోగానే రంగాచారి ఒక్కరే అనుకుని ఆయన ఇంటికి వెళ్లారు. ఇంతలో ఎక్కడికో బయటకు వెళ్తూ రంగాచారి కారు ఎక్కుతుండగా ఈ స్టూడెంట్స్ వెళ్ళి ఆయనను కలిశారు. ఏమిటి విషయం అని అడిగితే, మా తెలుగు ప్రొఫెసర్ గారికి జ్వరంగా ఉందండి, మాకు ఎవ్వరూ తెలియదు, మీ పేరే విన్నాం కాబట్టి మీ దగ్గరకు వచ్చాం అంటూ చెప్పారు. ఎక్కడా అని ఆయన అడిగి అడ్రస్ తెలుసుకుని, నేను రౌండ్స్కి వెళ్తున్నాను, మధ్యాహ్నం సమయంలో వచ్చి చూస్తాలే అని ఆయన వెళ్ళిపోయారు. సరిగ్గా ఆయన చెప్పిన సమయానికే ఆ సందు మొదట్లో పెద్ద రోల్స్ రాయిస్ కారు ఆగింది. డాక్టర్ రంగాచారి దిగి సందుగుండా నడుచుకుంటూ ప్రొఫెసర్ గారి ఇంటికి వచ్చారు. ప్రొఫెసర్ గారిని పరీక్షించి మాత్రలు రాసి ఇచ్చి అవి వాడితే చాలని చెప్పారు. ఈలోగా కెవి రెడ్డి ఆయన స్నేహితులు గుసగుసలాడుతున్నారు. ఆ డాక్టర్కు ఫీజు ఏమివ్వాలో తెలియదు, వీళ్ళ దగ్గర ఏమీ లేదు. ఈలోగా డాక్టర్ గమనించి ఏమిటి అని అడిగారు. మీకు ఫీజు ఎంతివ్వాలో అని అంటూ నసిగారట స్టూడెంట్స్. మీ దగ్గర ఎంత ఉందేమిటి అని ఆ డాక్టర్ అడిగారు. వాళ్ళంతా జేబులు తడుముకొని ఐదో ఆరో రూపాయలు ఇవ్వబోతే డాక్టర్ గారే ఆగండని చెప్పి పర్సు తీసి మూడు కొత్త పది రూపాయల నోట్లు తీసి ఇచ్చారట. వాటితో ఈ మందులు కొనివ్వండి, పర్వాలేదు అని ధైర్యం చెప్పి, మీ ప్రొఫెసర్ను ఇంత బాగా చూసుకుంటున్న మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయారట. ఇది నాకు చాలా ఆసక్తి కలిగించింది. తర్వాత నేను తీసిన ఓ సినిమా గమ్మత్తు గూఢచారుల్లో ఈ సన్నివేశాన్ని యథాతథంగా పెట్టాను.
అవన్నీ ఆయన కాలేజీ రోజులకు సంబంధించిన సంఘటనలు. కెవి రెడ్డి జీవితంలో మరో ముఖ్య ఘట్టం ఉంది. అది కెవి రెడ్డి జీవితాన్ని ఎంత ప్రభావితం చేసిందంటే జీవితాంతం ఆయన ఎంత ఎత్తు ఎదిగినా ఆ సంఘటనను మాత్రం మర్చిపోలేకపోయారు. కెవి రెడ్డికి అతి సన్నిహితుడైన మిత్రుడు కృష్ణారావు అని ఉండేవారు. కెవి రెడ్డి అంటే సినీ పరిశ్రమలో ఎంతో గౌరవం ఉండేది. ఆయన కూడా గంభీరంగా ఉండేవారు. అయితే కృష్ణారావు ఆయన కలిస్తే చాలా సరదాగా కాలక్షేపం చేసేవారు. కెవి రెడ్డి సినిమాల్లో చేరకముందు కాలేజీ చదువు పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం లేక ఖాళీగా ఉండేవారు. అప్పట్లో ఆయన స్నేహితుడు కృష్ణారావు సైంటిఫిక్ పరికరాలు తయారు చేసి విక్రయిస్తుండేవారు. కెవి రెడ్డి ఆయనకు సహకరించేవారు. సామాన్య కుటుంబం నుంచి వచ్చిన కెవి రెడ్డి దగ్గర అప్పట్లో డబ్బులు ఉండేవి కావు. ఆయన ఒకరోజు ఎటో వెళ్తుంటే ఆయన జేబులో ఉన్న ఒకే ఒక్క రూపాయి ఎక్కడో పడిపోయింది. అది తప్ప కెవి రెడ్డి దగ్గర మరో పైసా లేదు. అప్పట్లో రూపాయి ఉంటే రెండు పూటల భోజనం, కాఫీ, టిఫిన్లు అయ్యేవి. ఉన్న ఒక్క రూపాయి పోవడంతో కెవి రెడ్డికి ఏమీ పాలుపోక ఏ రోడ్డులో అయితే ఆయన రూపాయి పోగొట్టుకున్నారో దానికోసం ఆ రోడ్డంతా పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు పదిసార్లు తిరిగారు. తర్వాత తన ఫ్రెండ్ కృష్ణారావు ఇంటికి వెళితే వాళ్ళ ఆవిడ ఒక కప్పు టీ ఇచ్చారు. అది తాగి మళ్ళీ ఆ రోడ్డంతా రూపాయి కోసం వెతికారు. సాయంత్రం వరకు వెతికినా అది దొరకలేదు. చివరికి విసిగి వేసారి చీకటి పడడంతో అప్పుడు ఇంటికి వెళ్ళిపోయారట. ఆ రూపాయి తనకు ఎప్పటికీ గుర్తుంటుందని, దానికోసం తాను ఎంత వేదన పడింది కెవి రెడ్డి అప్పుడప్పుడు చెప్పేవారు. సినిమా పరిశ్రమలో కెవి రెడ్డికి పిసినారి అని పేరు ఉండేది. ప్రతి పైసా గీసి గీసి ఖర్చు పెట్టేవారని అంటారు. అయితే నాకు ఈ సంఘటన గురించి తెలిసిన తర్వాత ఆయనది పిసినారి గుణం కాదని, డబ్బు విలువ తెలిసిన మనిషిని, జాగ్రత్త పరుడని నిర్ధారించుకున్నాను. ఆయన తర్వాత సొంత చిత్రాలు నిర్మించినప్పుడు కూడా పైసా కూడా వృధా కాకుండా, అలాగని క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా జాగ్రత్త పడేవారు. He is a man of quality and he is a man of care, quality and economy తెలిసిన వ్యక్తి ఆయన అని చెప్పగలను. కేవీ రెడ్డితో పరిశ్రమలోని మిగతా అందరికన్నా నేనే ఎక్కువ సన్నిహితంగా ఉండేవాడినని చెప్పగలను. ఆయన తన గురించి అనేక విషయాలు చెప్పేవారు. కానీ ఏ రోజు ఎవరి గురించి ఆయన చెడుగా చెప్పలేదు. అందుకే ఆయనను బాధపెట్టిన వారెవరో నాకు తెలియదు. ఆయన ఎప్పుడూ ముగ్గురు గురించి కృతజ్ఞతాభావంతో చెప్పేవారు. సముద్రాల సీనియర్, రామనాథ్, శేఖర్. ఈ ముగ్గురు గురించి చాలా ఎక్కువగా చెప్పుకునేవారు.
తనకు ముందు నుంచి ఎంతో సహకరించేవారని చెప్పేవారు. మొదట్లో ఆయన హెచ్ఎం రెడ్డి గారి రోహిణి సంస్థలో చేరారు. తర్వాత వాహిని పిక్చర్స్లో ప్రొడక్షన్ మేనేజర్గా చేరారు. ఆ సంస్థకు మూల పురుషుడు మూలా నారాయణస్వామి. బిఎన్ రెడ్డి గారు వారంతా సన్నిహితులు. ఆ రోజుల్లో సినిమాలు చూసి వీరంతా ఫలానా సినిమా మంచి సినిమానా కాదా అనే విషయమై తెగ వాదులాడుకుని ఒక దశలో వేడెక్కిపోయి నోర్ముయ్ అంటే నోర్ముయ్ అనే స్థాయికి చేరుకునేవారు. అయితే వారి మధ్య అభిప్రాయ భేదాలు కేవలం సినిమా మంచిదా కాదా అనే చర్చ వరకే పరిమితమయ్యేవి. సినిమా పరిశ్రమలో వారి గురించి వీరి గురించి తిట్టుకునేవారు కాదు. ఆ తర్వాత అంతా భాయి భాయి అని కలిసిపోయేవారు. ప్రొడక్షన్ మేనేజర్గా ఉన్న కెవి రెడ్డి మొదటిసారి దర్శకత్వంపై ఆసక్తిని ప్రకటించినప్పుడు కొందరు పెదవి విరిచారు. ప్రొడక్షన్ మేనేజర్ డైరెక్టర్ ఎలా అవుతారంటూ సందేహాలు వెలిబుచ్చారు. కెవి రెడ్డి భక్తపోతన స్క్రిప్టుతో సిద్ధమయ్యారు. అయితే వాహిని సంస్థలో సందేహాలు ఉండటంతో మూలా నారాయణస్వామి ముందుకు వచ్చి, ఈ సినిమాను వాహిని సంస్థ తీస్తే సరే సరి, లేకపోతే నేనే తీస్తాను అన్నారు. ఇంతలో వాహిని పిక్చర్స్ భాగస్వాములంతా కన్విన్స్ అయ్యి కెవి రెడ్డికి ఛాన్స్ ఇచ్చేందుకు అంగీకరించారు. ఆయన మొదటి సినిమా భక్తపోతన. కెవి రెడ్డికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఆయన మొదటి సినిమా భక్తపోతన తీస్తున్నప్పుడు వాహిని పిక్చర్స్ అధినేత మూలా నారాయణస్వామి గారు కెవి రెడ్డిని పిలిచి ఇలా అడిగారట, తొలి సినిమాకి పారితోషికం వెయ్యి రూపాయలు ఇమ్మంటావా, సినిమా లాభాల్లో పది శాతం ఇమ్మంటావా అని. తన ప్రాజెక్టు మీద తనకే నమ్మకం లేకపోతే కెవి రెడ్డి వెయ్యి రూపాయలే తీసుకునేవారు. అయితే కెవి రెడ్డి తనకు పది శాతం లాభాలే కావాలన్నారు. సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. కెవి రెడ్డి వాటా కింద పదివేలు ముట్టాయి. భక్తపోతన, ఆ తర్వాత యోగి వేమన సినిమాలను కెవి రెడ్డి చిత్రీకరించారు. ఆ రెండు సినిమాలు చూసి బాగా ప్రభావితుడైన నేను ఆ రెండు సినిమాలు ఎవరు తీస్తే వారి దగ్గరే అసోసియేట్గా చేరాలని తీర్మానించుకున్నాను. అలాగే మరెవ్వరినీ కలుసుకోకుండా కేవలం కెవి రెడ్డినే ఒప్పించి ఆయన దగ్గర శిష్యరికం చేశాను. నేను డైరెక్టర్ కావడానికి దోహదం చేసిన చిత్రాలు పోతన, వేమన. పోతన అనే సినిమాకి రామనాథ్, సముద్రాల సీనియర్, శేఖర్, కమలాకర కామేశ్వరరావు తదితరులంతా పనిచేశారు.
పోతన చిత్రీకరణకు వారంతా తనకు ఎంతో సహాయపడ్డారని, తామంతా బావుంది అనుకున్న తర్వాతనే షాట్స్ తీసేవారమని కెవి రెడ్డి చెప్పేవారు. అయితే నేను కెవి రెడ్డి తర్వాతి చిత్రాలు కూడా బాగా అధ్యయనం చేసిన మీదట కెవి రెడ్డి టెక్నిక్ ఆయన తొలి సినిమా నుంచి గమనించాను. దీన్ని బట్టి పోతన చిత్రీకరణలో కెవి రెడ్డి గారి ముద్రే ఎక్కువగా కనిపిస్తుంది తప్ప మరెవరిదీ కాదు. అసలు పోతన అనే సబ్జెక్టు తీయాలనుకునే ఆలోచన తెలుగులో అపారమైన కృషి చేసిన వారికే సాధ్యం. విశేష పరిజ్ఞానం, అభిరుచి లేనిదే అంత గొప్ప సినిమా చిత్రీకరించలేరు. పోతన పెద్ద హిట్ సినిమా. ఆ సినిమా చూసి అందులో నటించిన నాగయ్యను రామకృష్ణ మఠం వారు ప్రత్యేకంగా సన్మానించారు. తాము చేసే ప్రచారం కన్నా సినిమా ద్వారా ధర్మాన్ని విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్లినందుకు నాగయ్యను సన్మానించారు. అయితే నా అభిప్రాయం ప్రకారం ఆ సన్మానం కెవి రెడ్డికే దక్కాలి. అప్పట్లో సినిమాల్లో ఎక్కువగా బెంగాలీ ట్యూన్లనే తెలుగులో అనుకరించేవారు. పోతనలో మాత్రం మొదటిసారిగా కర్ణాటక శాస్త్రీయ సంగీతంతో స్వరకల్పన చేయించిన ఘనత కెవి రెడ్డికే దక్కుతుంది. పోతన పెద్ద హిట్ అయిన తర్వాత వేమన తీశారు. వేమన కూడా బాగా ఆడింది. కానీ పోతన అంత కమర్షియల్ హిట్ కాదు. వేమనతో ప్రేక్షకుల నాడి ఏమిటో గ్రహించిన కెవి రెడ్డి నాటి నుంచి ఆ తరహా జీవిత చరిత్రలను తెరకెక్కించడం మానుకున్నారు. పోతన గొప్ప, వేమన గొప్ప. పోతన కెవి రెడ్డి తొలి సినిమా అయితే రెండవది వేమన. ఈ రెండు అద్భుతమైన దృశ్య కావ్యాలు. అందులో పోతన పెద్ద హిట్. వేమన కూడా వంద రోజులు ఆడింది. కానీ పోతన అంత కమర్షియల్ హిట్ కాదు. ఎందుకని ఇలా జరిగిందని కెవి రెడ్డి గారిని ఒకసారి అడిగాను. ఆయన ఇలా చక్కగా విడమర్చి చెప్పారు. పోతన కథలో కథానాయకుడు ఒక సామాన్యుడు. ఆయన రాసిన భాగవతాన్ని రాజుకు అంకితం ఇవ్వవలసిందిగా వచ్చిన ఒత్తిళ్లను ఎదుర్కొంటారు. చివరకు ఆ రాజే కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకుంటారు. పోతన అనే ఒక పేద కుటుంబీకుడు సాధించిన విజయం అది. పైగా సినిమా సుఖాంతమవుతుంది. ఆ సినిమా అసెండింగ్ ఆర్డర్లో ఉంటుంది. వేమన సంగతి వేరు. వేమన మొదట విలాసవంతమైన జీవితం గడిపి చివరకు భోగభాగ్యాలు అన్నీ త్యజించి సమాధిలోకి వెళ్ళిపోతాడు. జనాల దృష్టిలో వేమన కథ ట్రాజిడీ. వేమన కథ డిసెండింగ్ ఆర్డర్లో ఉంటుంది. అందుకే జనం ఆదరించలేదని కెవి రెడ్డి విశ్లేషించారు. కెవి రెడ్డి సాహసానికి, సృజనాత్మకతకు అద్దం పడుతుంది ఆయన తదుపరి చిత్రం గుణసుందరి కథ.
ఆ సినిమాలో తొలిసారిగా జూనియర్ శ్రీరంజనికి అవకాశం ఇచ్చారు. అంతకు మించి కస్తూరి శివరావు అనే హాస్య నటుడిని హీరోగా పెట్టి మొత్తం సినిమా కథ నడిపించారు. గుణసుందరి కథ అప్పట్లో చాలా పెద్ద హిట్, ఇప్పటికీ కళాఖండం. కథకు పాత్రలకు తగ్గ నటులను ఎంపిక చేసుకోవడంలో కెవి రెడ్డికి ఉన్న విజువలైజేషన్ చాలా గొప్పది. మాయాబజార్ చిత్రంలో కూడా కృష్ణుడి పాత్రకు ఎన్టీఆర్ను ఆయన అలాగే ఎంపిక చేసుకున్నారు. అంతకుముందు సొంత ఊరు అనే సినిమాలో ఎన్టీఆర్ కృష్ణుని పాత్ర పోషిస్తే జనం దానిని నిరాకరించారు. అటువంటి రామారావును మళ్ళీ కృష్ణుడి పాత్రకు ఎంపిక చేయడంలోనే కెవి రెడ్డి ధైర్యం, విజన్ వెల్లడయ్యాయి. ఆ సినిమా నుంచి ఇక రామారావు తన వంటి కృష్ణుడు అంతకు ముందు లేడు, మరి రాబోడు అన్న విధంగా అందరి హృదయాల్లో స్థానం ఏర్పరచుకున్నారు. కెవి రెడ్డికి ఉన్న విశిష్ట లక్షణాల్లో క్రమశిక్షణ ఒకటి. డిసిప్లిన్కు ఆయన మారుపేరు అంటారు. నన్ను ఆయన శిష్యునిగా తీసుకునే ముందు స్పష్టంగా చెప్పారు, మొదటి సినిమాకు జీతం ఇవ్వం, రెండవ సినిమా నుంచి మాత్రమే పూర్తి స్థాయి అసిస్టెంట్గా తీసుకుంటాను అని. ఆలివర్ గోల్డ్ స్మిత్ రాసిన నాటకం he stoops to కాంకర్ను తెలుగులో స్క్రిప్ట్గా రాయమన్నారు. అప్పటికి నాకు సినిమా స్క్రిప్ట్ రాయడం కానీ టెక్నిక్ కానీ తెలియవు. నేను రాసి ఆయనకు చూపించగా చదివి, నీ అప్రోచ్ చాలా భిన్నంగా ఉంది, నువ్వు తప్పకుండా పేరు సంపాదిస్తావు, మంచి చిత్రాలు తీస్తావు అని ఆశీర్వదించారు. వెంటనే ఆయన మాయాబజార్, దొంగరాముడు చిత్రాలకు నన్ను అసిస్టెంట్గా తీసుకున్నారు. పెళ్లినాటి ప్రమాణాల నుంచి నన్ను రెగ్యులర్ అసోసియేట్గా తీసుకున్నారు. ఆఫీసులో ఆయన నాతో మాట్లాడుతూ, నువ్వు ఒక విషయం గుర్తుంచుకోవాలి, నేను చాలా క్రమశిక్షణతో ఉంటాను అని చెప్పబోతుండగా నాకు తెలుసండి అన్నాను. కెవి రెడ్డి ప్రశ్నార్థకంగా చూసి, నీకెలా తెలుసు అని అడిగారు. ఆయన మాతో మాట్లాడుతూనే టేబుల్ పైన పుస్తకాలు, పెన్నులు, సిగరెట్ పెట్టె, అగ్గిపెట్టెలను అప్రయత్నంగా ఒకదానికి ఒకటి ప్యారలల్గా సర్దుతూనే ఉన్నారు. ఆయన ఏదో ఆలోచిస్తూ కూడా టేబుల్పై పుస్తకం కాస్త వంకరగా ఉంటే దానిని మళ్ళీ తిన్నగా పెట్టడం, అగ్గిపెట్టెను సర్దడం అలా చేస్తున్నారు. అదే విషయాన్ని ఆయనకు చెప్పి, దీన్ని బట్టి మీ క్రమశిక్షణను నేను గ్రహించగలనండి అని వివరించేసరికి ఆయన చాలా ఆనందించి అభినందించారు. ఆయన శిష్యునిగా నేను కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను, ఉన్నదానితో తృప్తి పడతాను, ఎక్కువ చిత్రాలు చేయాలని అనుకోను. ఆయనను చూసి అలవర్చుకున్న లక్షణాలు అవి. కెవి రెడ్డి వ్యక్తిత్వం గురించి వివరించాను. ఆయన సినిమా తీసే టెక్నిక్ గురించి చెప్పాలంటే అది వేరే గ్రంథం అవుతుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఆయన తీసే ప్రతి షాట్లో కెవి రెడ్డి సోల్ అంటే ఆత్మ ఉంటుంది. ఆయనకు హ్యాట్స్ ఆఫ్. ఇదండి కెవి రెడ్డి గారి గురించి సింగీతం శ్రీనివాసరావు గారి మాటలు.